తెలుగు ఇండస్ట్రీలో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ 69 ఏళ్ల వయసులో కూడా వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు టాలీవుడ్ అగ్ర కథానాయకుడు Megastar Chiranjeevi గారు. ఇప్పటి వరకు 150 సినిమాలు నటించి మెప్పించిన Megastar Chiranjeevi గారు ప్రస్తుతం 156 సినిమా విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఈ విశ్వంభర సినిమాలో Megastar Chiranjeevi గారి ఎనర్జెటిక్ డ్యాన్స్ చూసి అందరూ ఆశ్చర్యపోయారట అక్కడలోని అభిమానులు మరియు సినీ ప్రేక్షకులు. ఇలా Megastar Chiranjeevi గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారడంతో ఆయన అభిమానులు వరుస సినిమాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు Megastar Chiranjeevi గారి గురించి ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా pawan Kalyan గారి భార్య Anna Lezhneva గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు మా బావ చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. విశ్వంభర సినిమా కోసం ఆయన అభిమానులు ఎంత ఎదురు చూస్తున్నారో కుటుంబ సభ్యులుగా మేము తెగ వెయిట్ చేస్తున్నాం ఈ సినిమా గురించి. ఒక అద్భుతం, ఇండస్ట్రీలో ఆయన మించిన వారు లేరు, చిరంజీవి గారు నిజంగానే గ్రేట్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Anna Lezhneva గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Megastar Chiranjeevi గారి విశ్వంభర సినిమా విషయానికి వస్తే బింబిసారతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న వశిష్ఠ ఈ సినిమాకి దర్శకుడిగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాని జూలైలో గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తున్నారు.